అన్ని మర్చిపోయాడు. ఎందుకు తెలుసా? దేవునికి వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. మేబీ నీకు చాలామంది కీడు చేసి ఉండొచ్చు. మేబీ నిన్ను చాలామంది నీ జీవితంలో తప్పుడు సాక్ష్యాలు నీ జీవితం గురించి చెప్పి ఉండొచ్చు. కానీ నీ గురించి దేవుడికి తెలుసు, నీ వ్యక్తిగత జీవితం గురించి దేవుడికి తెలుసు. నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాంటి వారు కూడా నువ్వు వెళ్ళి నువ్వేం చేయమంటున్నాడు తెలుసా? నువ్వు మేలు చేయి, నువ్వెవ్వరికి కీడు చేయొద్దు. ఒక వ్యక్తి ఉండే విధానం బట్టి ఎంత ప్రభావం కలిగిందో యోసేపు ద్వారా మనం తెలుసుకున్నాం. యోసేపు నిస్వార్థంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, చెడును సహించే వ్యక్తిగా లేడు. అంత మాత్రమే కాదు, ఎవ్వరిని దూషించలేదు. ఒక వ్యక్తికి మేలు చేశాడు తప్ప ఒక వ్యక్తికి కీడు చేయలేదు. యోసేపు అంతఃపురంలో ఉన్నాడు, యోసేపు చెరసాలలో ఉన్నారు, అందరూ మర్చిపోయారు. కానీ యోసేపు గుర్తు చేసుకున్నది ఎవడో తెలుసా? దేవుడు. ఫరోకు కలను